నమస్కారం, ఏవీ టెన్ న్యూస్ ఛానల్ కి స్వాగతం.
ఎంఆర్ఓ గారికి, గౌరవ సింగల్ విండో చైర్మన్ గారికి, ఎంపీపీ గారికి, జెడ్పీటీసీ గారికి, ఓకే, మీ అందరికి కూడా ఇక్కడ వచ్చిన అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. లేట్ అయినందుకు నాకు క్షమించాలి. ఆలస్యమైంది. సంక్రాంతి నిన్న పోయిన సంక్రాంతి శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు మీకు, మీ పిల్లలకు, మీ పాడి పశువులకు అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనం నూతన రాజ్యంలో ప్రవేశించినాం. కమ్మ ఇటున్న కమ్మ ఇటు అయింది కదా, కాలే అంటే అది ప్రజల తిరుగుబాటు, ప్రజలు ఇచ్చిన స్వేచ్ఛ, ప్రజలు కోరుకున్నది కాబట్టి ఆ విధంగా జరిగింది. కనుక మన కాంగ్రెస్ పార్టీ కూడా గౌరవ సోనియా గాంధీ గారు ఈ కళ్యాణ లక్ష్మి కాదు, దీనికి ఒక నామకరణం చేసి ఆడపిల్ల పెళ్ళిడు ఆడపిల్ల ఎవరైతే ఉన్నారో వాళ్ళకి లక్ష రూపాయలు కట్నం, ఒక తులం బంగారం పెట్టాలని కూడా డిసైడ్ చేయడం జరిగింది. అది తొందరలో అమలైతే కూడా మీకు మనవి చేస్తున్నాను. సరే, ఇప్పుడు ఉందంటే లక్ష పదహారు వేలు వస్తున్నాయా? లక్ష నూట యాభై ఆరులా? లక్ష నూట పదహారు, ఆ పదహారు అయినా తోక విషయం కానీ ఇంకా ఇంకో యాభై ఇస్తే మంచిగా ఉంటుంది. ఇప్పుడైతే ఇది అరవై అయితే దగ్గర దగ్గర కదా, లక్ష అరవై కాదు తులం బంగారం అంటే. అందరు పెళ్ళిళ్ళు అయినా అవధం ఆడుకుర్రా? పెళ్ళిళ్ళు అయినాయా? మీరంతా తల్లులే కదా కదా, చెక్కులు వచ్చింది మీకే కదా. మరి ఆ బిడ్డ అల్లుడు చల్లగా ఉన్నారా? మంచిగా పెళ్ళిళ్ళు అయినా? ఎన్నేళ్ళ మీకు పెళ్ళయి? నీ కొడుకు నీ బిడ్డకు పెళ్ళి అయింది ఎన్ని రోజులు అయిందిరా? తొమ్మిది నెలల. సరే, వాళ్ళు కూడా వాళ్ళ కుటుంబాలు కూడా సుఖశాంతులతోని సుఖ సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటా. ఎందుకంటే ఆడపిల్ల మన ఇంట్లో మంచిగా ఉంటేనే, ఆడపిల్ల దీవెనతో మంచిగా ఉంటేనే ఇల్లు సంసారం మంచిగా ఉంటుంది. పొరపాటున ఇంట్లోతోని అల్లుతో పరిచయం అయిందనుకో, బిడ్డ ఇంటికి వస్తే ఆ గోస మనం చెప్పలేం, అవునా కదా? ఇంటికి వచ్చి బిడ్డ వచ్చి ఇంటి మీద పడదనుకో, నువ్వు కొట్టలేవు, తిట్టలేవు, ఆ బా ఆ బాధ నువ్వు భరించలేవు. తలంచుకోను, ఎట్లా ఏం చేయాలి బిడ్డ, ఎట్లా చేయాలరా, నా బిడ్డ వచ్చి ఇట్లా ఉంటే అని రకరకాల ఇబ్బంది పడుతుంది. అదే బిడ్డ చల్లగా ఉందనుకో, మన ఇంట్లో దీపం వెలిగినట్టే, అవునా కదా? దీపం లేకపోతే మఠమైనట్టు.
పోయిన వడమతుంది కదా, అట్లా అట్లుంటుంది. అందుకోసమనే ఆ బిడ్డ అల్లుడు కూడా చల్లగా ఉండాలని నేను నిండు మనసుతో దీవిస్తున్నా. తర్వాత మీకు రేపు రేపు నాడు కూడా గవర్నమెంట్ మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఆడపిల్లకు బస్సు ఎక్కినారా మీరు? ఎక్కిరా ఎక్కిరా? సీట్ లేకపోతే కొట్లాడిరా? తోలే జరగమని తోలే తోసిరా లేదా? కనుక మొట్టమొదలు మనకు పది లక్షల ఇన్సూరెన్స్, మహిళా సోదరిమణులకు ఉచిత బస్సు సౌకర్యం కూడా కల్పించడం జరిగింది. అదేవిధంగా అతి తొందరలో, ఎందుకంటే మనం మన అన్ని అప్లికేషన్ కూడా స్వీకరించినాం కదా, మనం ఇచ్చిన అందరు అప్లికేషన్ పెట్టుకున్నారా, ఏం కావాలా ఏంది అనేది, అలా ఏదైనా కూడా మీకు తప్పకుండా కలుగుతుంది. కనుక గౌరవ మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఒక స్పష్టమైన ప్రజా జీవితాన్ని అనుభవించిన వాళ్ళు, ప్రజలకు ఏం కావాలో చేసిన వాళ్ళు, ప్రజా పోరాటంలో కొట్లాడి రాష్ట్ర ముఖ్యమంత్రి అయింది. కనుక నిజంగా కూడా నేను మందతానంటాడు ఎమ్మెల్యే అవుతాడా? అయితేనా? ఒక్క తనకే ఎమ్మెల్యే చేసి మీరు నన్ను మీ అందరు కూడా నేను చేతులు ఎత్తి నమస్కరిస్తాను. కనుక నేను తప్పకుండా మీ అందరం ఉండి మీతో పాటు జీవిస్తూ నా ప్రయాణాన్ని కూడా ఈ ఐదేళ్ళు సాగిస్తానని కూడా నేను మనవి చేస్తాను. కనుక గవర్నమెంట్ నుంచి ఏది వచ్చినా కూడా నియోజకవర్గానికి కావాలని కూడా నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి, మన దగ్గర ఇద్దరు మంత్రులు ఉన్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, వెంకరెడ్డి గారికి కూడా చెప్పి ముందుగా మనకు రోడ్లు చక్కగా లేవు ఇక్కడ. గత పదేళ్ళు ఏం జరిగిందో దాన్ని పోయిన దానికోసం మనం మాట్లాడడం, ఎందుకంటే అది చెడిపోయిన దానికోసం మాట్లాడితే ముందుకు పోలేము మనం, అవునా కదా? అందుకోసమనే మీరు మీ పిల్లలకు ఇది ఎవడో ఇచ్చిన భిక్ష కాదు, మీరు రైట్, అది మీ హక్కు. ఆయన ఇచ్చిన ఈయన ఇచ్చిన ఎలా ఇచ్చే మళ్ళీ ఇచ్చే కాదు. ఇలా సోనియా గాంధీ గారు ప్రకటించారు కాబట్టి అది కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఉంది, అది ప్రణాళికలో ఉంది అది. అందుకోసమనే రేపటి రోజు నాడు కూడా ఇవన్నీ కూడా మీకు అమలవుతాయని చెప్పి మనవి చేస్తూ, నేను ఇప్పటికే నాకు చాలా ఆలస్యమైంది కనుక మీ అందరు కూడా నేను రెండు మూడు చెక్కులు ఇచ్చిపోతా, ఒక ఐదు మందికి ఇచ్చిపోతా. ఇచ్చిపోతే వీళ్ళందరూ దానికి మనం మీకు ఇస్తారు. ఏమంటారు ఏమన్నారు కదా? అంతేనా? ఇక్కడ కులం లేదు, తలం లేదు, ఏది లేదు, పేదవాళ్ళందరూ కూడా అవకాశం వస్తుంది. తర్వాత రేపటి రేపు ఇండ్లు కానీ ఇవన్నీ మీ పిల్లలు, ఇంకొక మాట చెప్తాను చెల్లె, అందరు నాకు చిన్నోళ్ళే, మీ పిల్లలు బాగా చదివించుకోవాలి. ఒక్క మాట, చదివే కనుక లేకపోతే నేను ఉండేవాడిని కాదు. అందరం బాగా చదువు బాగా చదివించుకోవాలి పిల్లలు. పిల్లలు కొంతమంది వయసు పిల్లలు చిన్న చిన్న గలీజ్ అలవాటుకు అలవాటు అయినారు. ఆ గంజాయి అని డ్రగ్స్ అని కూడా ఉంటాయి. ఈ తిరుమలగిరికి ఎట్లా బాకినో తెలియదు కానీ కనుక ఎస్ఐ గారికి అయితే నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. నేను గంజాయి ఎవడన్నా దాగినా తెలిస్తే పొల్లు పొల్లు నదున చేయాలని చెప్తాడు. మళ్ళా ఇంకో తిరుగు ఇంకోటికి చెప్పొద్దు అడిగాడు. ఎందుకంటే జీవితాలు పాడవుతాయి. నమ్ముకున్న తల్లిదండ్రులు ఆగమవుతారు, నమ్ముకున్న భార్య ఆగమవుతుంది, కనుక వీళ్ళందరూ ఆగమవుతారు. కనుక మీ వ్యవసాయాలు, మీ పాడి పంటలు, మీ పశు సంపద అన్నీ కూడా చల్లగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ నేను వచ్చేంత వరకు వెయిట్ చేసిన నా అక్క చెల్లెలకు అందరికి కూడా నిండుగా నిండుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you. Print media, electrical media మిత్రులందరికీ కూడా నేను శుభాకాంక్షలు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. దీన్ని హైలైట్ చేయండి, రాయండి, ప్రజలకు సమాచారం పంపండి. Thank you.
Bhutala Manjula Tirumalagiri. Bhutala Manjula.
దగ్గర
దగ్గర రండి సార్.
ఇక్కడ చూడండి అమ్మా.
దగ్గర జరుగు.
Valagani Nagamma.
Okay అమ్మా. కొద్ది ముందు జరమ్మా, ఇక్కడ ముందుకు రా, కొద్ది ముందుకు రా. ఓకే.
జాటోతు అనిత చింతలకుంట తండ.
ఇటు చూడండి, ఇటు చూడండి ఒకసారి.
సార్ ఇటు చూడండి.
ఓకే అమ్మా. ఓకే సార్. ఓకే అమ్మా.
ఏరు సైదమ్మ జలాల్పురం.
ఇటు చూడమ్మా.
Mandra Renuka Thonda.
Okay sir.
Thank you. ధన్యవాదాలు.
Thank you sir.